హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఈరోజు అయితే నేను మా మమ్మీ అయితే మునక్కాయలు పంపించింది. మునక్కాయల సాంబార్ అయితే చేస్తున్నాను. పప్పు ఆల్రెడీ వేసేసాను, కొంచెమే ఉండే పప్పు అయితే కందిపప్పు.
నాకు కూడా కావాల్సిందే, నీళ్ళు నీళ్ళు ఉండాలి కదా.
కొంచెమే ఉండే పప్పు కూడా. ఇది ఈ చిక్కుడుకాయలు ఎందుకంటే ఈ chikkudu kayala pachadi అయితే పెడతాను. ఇవైతే మా తాత తెచ్చి ఇచ్చిండు, మా అమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళ చేనులో కాసినాయి. ఇవైతే పచ్చడి చేయడానికి మంచిగా ఒలుచుకొని కడిగేసి పెట్టుకున్నాను. వాటర్ మొత్తం ఇంకే వరకని ఇలా అయితే పెట్టేశాను. ఇది నూనె.
అంతేనా?
ఇంత పెడతావా? ఏం చేస్తావు? నూనె తాగుతావా?
ఎవరు నాకేం తెలుసు,
నేను తాగుతున్నా రోజు క్యాన్ పట్టుకొని కదా.
ఏమో.
ఇది కోస్తున్నా, కట్ చేస్తా. పప్పు ఉడికింది, పప్పు అలాగే సగం పప్పు ఉడికింది. వేసినాక ఉడకబెడతా మళ్ళా. పాప మా ఆయన అయితే ఇప్పుడు ఫామ్ నింపుతున్నాడు. ఏం ఫామ్ చిన్నది?
ప్రజాపాలన భయస్తాం.
ఇగో ప్రజాపాలన అభయహస్తం ఫామ్ అట. ఏమేమి నింపుతున్నావు?
నా రేషన్ కార్డు లేదా? రేషన్ కార్డు గురించి
మాకైతే రేషన్ కార్డు లేదు ఫ్రెండ్స్, అందుకోసమే ఫామ్ అయితే నింపుతున్నారు మా ఆయన. ఇప్పుడు కొంచెం తీరిక పడ్డదన్నమాట. ఇది
చాయపేట
చాయ్ ఇస్తా. ఎట్లా ఇప్పుడు చిన్న నీకు చూపిస్తా మంచిగా.
మంచి
మంచిగా అంటే ఏం నా పేరు లేదా అక్కడ?
నీ పేరు ఉండదు.
నీకు ఒక్కడికి ఆధార్ కార్డు వస్తుంది, అదే కూపన్ కార్డు వస్తుందా రేషన్ కార్డు?
పాప చూడండి కోళ్ళతో ఎట్లా ఆడుకుంటుందో. పట్టు పట్టు పట్టు, పో పో పో, పట్టుకో పట్టుకో పట్టుకో, పడతావు పడతావు. ఇగో కోళ్ళు కోళ్ళు కో ఇడదా పోయిదాంరా. బాయ్ చైతు చాలు, నడు చిన్న నడు, బాయ్ దా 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 దా, ఉరుకో ఉరుకో, దా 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 దా. ఏమి ఎట్లా ఆడుకుంటుంది చూడు. దా దా దా, ఇగో ఇగో ఇట్లా వచ్చినాయి కోళ్ళు మొత్తంగా. ఇట్రా ఇట్రా, ఏం చేస్తున్నావు?
బాలు
ఏం చేస్తాను చదువు? చదువుకుంటున్నావా? రేపు ఇది ఎగ్జామ్ కదా, ఇంగ్లీష్. ఐదు రూపాయలు ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఇగో ఏమైతే పాప ఎక్కువ డబ్బులు ఇచ్చేది ఎనిమిది రూపాయలు. ఇగో నేను చదువుకుంటున్నాడా. ఏమైతే వెళ్ళి వెళ్ళి వస్తుంది.
ఇక్కడ కోడి కమ్మి ఉన్నదని తాళం
లేదా లేదు, ఇట్రా ఇట్రా, చిన్నపిల్ల ఉంటరా, ఇట్రా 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 ఇట్లా కాలొస్తే ఆగుతలే, ఇట్రా దా పట్టు.
అన్నం అయితే పెట్టేసిన. ఇక పప్పు చేయడానికి మొత్తం దీంట్లో వేసేసిన. ఇక తాలింపు వేసేదే ఉన్నాయి. మునక్కాయలు, టమాటాలు, చింతపండు రసం మొత్తం దీంట్లో వేసేసిన. అన్నం కూడా ఉడికిందన్నమాట, ఉడుకుతుంది. ఇక పచ్చళ్ళు వేయడానికి కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు అయితే ఇది మిక్సీ పట్టేస్తాను పౌడర్ లాగా. ఈ ఉడికినాక ఇదైతే ప్రిపేర్ చేస్తాను పచ్చడి. ఇక ఇప్పుడైతే మా పాప వాళ్ళైతే ఆడుకుంటుండ్రు అటు.
ఇగో ఇగో పొంగొస్తుంది చూడన్న.
ఎందుకు నవ్వుతున్నా? అవి దొడ్డు తెచ్చిండు డాడీ, మంచిగా ఉంటాయి, మంచిగానే ఉంటాయి కానీ అంత జరుగు.
ఓ
కొత్తగా చూసిన అబ్బో అది చూడు, అది పట్టిన అదే పోతలేదు చూసినా.
ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాం ఫ్రెండ్స్. మా ఆవిడైతే కర్రీ చేసింది చెప్తే మునక్కాయ ప్లస్ పప్పు చాలా సూపర్గా ఉంది. ఏంటంటే మా పాపలు ఇద్దరు కూడా తినేశారు, పండుకున్నారు. నాకు కొద్దిగా షాప్ లేట్ అయింది ఈరోజు. మా ఆవిడ ఇప్పుడు తినేస్తాం ఇక్కడ కూర్చొని. లోపలైతే అటు పండుకోబెట్టాం వీళ్ళిద్దరిని. వీళ్ళిద్దరైతే పండుకున్నారు. ఇవాళ బాగా టైం అయిపోయింది, నైన్ ఓ క్లాక్ అవుతుంది దగ్గర దగ్గర, నైన్ టెన్ అవుతుంది. మా ఆవిడ కూడా వచ్చింది, అన్నం తింటాం ఇద్దరం కలిసి. ఇక్కడ ఇక్కడ కూర్చొని అక్కడ కూర్చుంటే మళ్ళీ వాళ్ళు లేస్తారు. సో మునక్కాడ అయితే మస్తు వచ్చింది, మునక్కాయలు అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే మా ఆవిడ తినేస్తుంది ఇక.
ఇద్దరు పాపలు అయితే అన్నం తినేసారు వాళ్ళిద్దరు కలిసి. మేము ఇద్దరు కలిసి తినేస్తున్నాం. నాకు షాప్ లేట్ టైం వల్ల ఎలా అయితే కలిసి తినలేదు ఇక. మావిడైతే అన్నం తీసుకుంటాను. ఏం తిన్నా?
ఇది అయినాక
ఇది అయినా అన్నం తిన్న తర్వాతే మావిడ chikkudu kayala pachadi అయితే పెడుతుంది. మీకు ఆవిడ చెప్పింది అనుకుంటా. చెప్పినావా?
చెప్పిన తిన్న తర్వాత చేయాల మరి.
ఇప్పుడు ఇక్కడ చేస్తాను, తిను ఫస్ట్ అన్నం తిను, ఇప్పుడు లేట్ అవుతుంది.
చాలా రోజుల తర్వాత అయితే మునక్కాయ పప్పుచారు అయితే చేశాను. కూర అయితే మంచిగా కుదిరింది ఈరోజు, టేస్ట్ కూడా బాగుంది. మా ఆయన ఆల్రెడీ చెప్పాడు కదా. మా చైత్ర పాప కూడా మంచిగా తిన్నది ఈరోజు. వాళ్ళైతే పండుకున్నారు. మా ఆయనకు కొంచెం షాప్లో బి వర్క్ ఉండి అక్కడే ఉండిపోయాడు. ఈరోజు తొందరగా బంద్ చేయాలి. ఇక వాళ్ళిద్దరైతే పండుకున్నారు, మేమైతే ఇప్పుడు తింటున్నాం. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది కదా, ఇగో తొమ్మిది అవుతుందట.
తొమ్మిది అవుతుంది, ఎనిమిదిన్నర దగ్గర నువ్వు
చోటు వాడు తింటున్నాడు.
ప్లేట్ ఉంటే ఇక్కడ వచ్చి తిండు మరి కవర్లో కవర్ అయితే వేసడానికి.
అక్కడ కూర్చొని తింటే లేస్తారని ఇక మేము ఇక్కడ కూర్చొని తింటున్నాం. ఇలా అయితే చిక్కుడుకాయలని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడానికి ఒక అరగంట సేపు అయితే పడుతుంది, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలా.
బాగా చేసినావా?
లేదు ఆయిల్ వేయకుండా ఎట్లా ఫ్రై అవుతుంది బాగా.
బాగా చేసినావు అంటున్నా.
మా ఆయన ఇప్పుడైతే అన్నం తినేసినాం ఇద్దరం. ఇట్లా గింజలు ఉడకాల, ఇగో ఇట్లా చేసి చూసిండు కదా, ఇట్లా గింజలు అయితే ఉడికిపోయినాయి. దీంట్లోనే ఇక పోపేస్తే అయిపోతుంది.
మళ్ళీ మళ్ళీ పోపేసుడా?
మరి మొత్తం సామాన్ వేసి అదే అదే ఇంగ్రీడియంట్స్. ఫ్రై చేసిన చిక్కుడుకాయలు ఒక ప్లేట్లో తీసుకొని మళ్ళీ దాంట్లోనే కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. మా ఆయన ఇట్లా తెస్తున్నాడు, ఆయిల్ మళ్ళీ పోసుకుంటున్నావా అని. కొంచెమే పోసుకుంటున్నాను. ఇదైతే చింతపండు గుజ్జు ఒక హాఫ్ అన్ అవర్ కింద నానబెట్టాను. గుజ్జు అయితే తీసేసుకున్నాను చూడండి, ఇట్లా తీసేసుకున్నాను మొత్తం.
చింతపండు వేస్తావా?
పచ్చిట్లో ఇగో ఇది మెంతి, జీలకర్ర, ఆవాలు మిక్స్ చేసుకున్నాను. ఇక ఇంత వేయను, ఇంత వేస్తే ఇక అయిపోతుంది పచ్చడి, చేదైపోతుంది.
నూనె అయితే వేడైపోయింది. ఆవాలు అయితే వేసుకుంటున్నాను. కాలేదేమో, కొన్ని ఆవాలు అయితే వేసుకున్నాను. అవి చిట్టపటమనాలి. ఆయన నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నా
చిట్టపట్ట
అంటున్నాయి చూడు, చిటపటమంటున్నాయి కదా. డబ్బాలో పెట్టాను. ఇక్కడ మొత్తం మసాలాలు గిసాలాలు ఇవన్నీ డబ్బాలో పెట్టి ఇట్లా చిటపటమనేసాయి. నా దగ్గర ఎండు మిరపకాయలు లేవు, రెండే ఉన్నాయి. ఈ ఎండు మిరపకాయలు ఇట్లా వేసుకేసుకుంటున్నాను. రెండే ఉండే. మీ దగ్గర ఇష్టం ఉంటే చేసుకొని ఎప్పుడైనా చేసుకుంటే కొంచెం
నీకే నేర్పింది ఇది? ఎవరు నేర్పింది?
నేర్చుకున్న అట్లా అట్లా కొంచెం వెల్లుల్లి దంచిన ముద్ద ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ మీడియంలో పెట్టి ఇవే చింతపండు గుజ్జు ఇట్లా మంచిగా నూనెలో మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుంటున్నాను.
ఇదేంది
ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, పసుపు ఎక్కువ వేయట్లేదు నేను. అర టీ స్పూన్ ఉప్పు, కారం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఉప్పు సరిపోతుందో లేదో. ఇప్పుడు ఇది మిక్సీ పట్టింది, కొంచెం వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఉంచుకున్న కూరలు వేయడానికి పనికొస్తుంది.
గొర్రెలు ఎత్తారా?
వేయచ్చు, ఏమైతే ఆవాలు ఉల్లిగడ్డలు వేస్తారు. వీటిని మంచిగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలు వేస్తారని మెల్లగా చేస్తున్నాం మేము. నేను కూడా మెల్లగా మాట్లాడుతున్నాను. ఇది కలిపేసరికి ఇట్లా ఇట్లా అయింది చూస్తున్నారు కదా, వాసన ఎట్లా వస్తుంది
సూపర్ వస్తుంది,
నిజమా కదా?
నిజం మంచిగా వస్తుంది.
నేనైతే ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో chikkudu kayala pachadi కామెంట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్రై చేసిన కాయల్ని దీంట్లో అయితే వేసుకుంటున్నాను. ఇగో ఆయిల్ చూడు, చూసినావా?
ముందు ఆయిల్ వేసుకోలేదు. ఇది ఇట్లా కలిపేసుకుంటున్నాను మంచిగా. స్టవ్ ఆన్లోనే ఉండాలా. ఇది స్మెల్ అయితే సూపర్ వస్తుంది. రేపు పొద్దున్న తినడమే.
అమ్మా నాకు తగ్గుతుంది.
నాన్నకు దగ్గొస్తుంది, మీ దగ్గు తగ్గదు. ఇక
అంతేనా? అయిపోయింది అయ్యా.
అయిపోయింది.
మరి ఉడకబెట్టడా నీళ్ళు వేసి?
ఏం ఉడకబెట్టి లేదు, ఉడకబెడితే ఖరాబ్ కాదా నీళ్ళల్లా? నీళ్ళు తగలకూడదు అస్సలు.
ఫ్రై చేసినంత పెట్టుడా? మొత్తం ఫ్రై.
అంత ఫ్రై అంతే. మంచిగా కలిపేటట్టు, ఇక మంచిగా కలిపేటట్టు కలుపుకోవాలి. ఇది కలిపేసుకున్నాను. రేపు పొద్దున్న తిని చూడు.
వేడి వేడి అన్నంలోనా?
మిగిలి పంపేస్తుంది. కొంచెం సేపు మళ్ళీ ఫ్రై కానివ్వాలి. చింతపండులో ఉన్న గుజ్జు వాటర్ మొత్తం ఇంకిపోతుంది అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇది ఎక్కువ పెట్టి గ్యాస్ అయితే మంటను ఎక్కువ పెట్టేసి ఉడికించుకుంటే అయిపోతుంది.
ఏమేమి వేసా చెప్పు.
చెప్పిన కదా, ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఈ ఎల్లిపాయ ముద్ద, ఎండుమిరపకాయలు నా దగ్గర ఎక్కువ లేకుండే రెండే వేసిన. మా ఆయన్ని తెమ్మంటే వేయలే ఈరోజు. ఆవాలు కూడా లేకుండే మా డాడీని తీసుకురమ్మన్నా.
అబ్బా బాబా, మీ డాడీ నువ్వు
అరే లేకుండే మరి నీకు ఎన్ని రోజులు అవుతుంది? కూరలు కూడా వేయడానికి లేకుండే, ప్యాకెట్లు కూడా అయిపోయినాయి, ఖతం అయిపోయినాయి ప్యాకెట్లు కూడా.
ప్యాకెట్ ఉండే కదా.
ఆయిల్ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది పచ్చడికి, అంతే, ఏం ఎక్కువ లేదు కానీ ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెం మిగిలింది నూనె. ఇది రేపు పొద్దున కర్రీకి అవుతుంది, డబ్బాలో పోసుకుని వస్తాను.
చూడు కూడా పండుకోండి.
లేదు వాడు ఇప్పుడు వేటకి రెడీ అవుతాడు. మా ఇంట్లో ఎలుకలు బాగున్నాయి, ఎలుకలు
ఇల్లు ఎట్లా ఉంది మట్టి ఇటుక మొత్తం.
అట్లా ఉంటుంది మరి. మొత్తం పొక్కలు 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 పడి ఉన్నాయి. ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతే అయిపోయింది కదా. ఇప్పుడు కలిపేసి ఇది
ఫైవ్ మినిట్స్ ఎక్కడ అయింది? టూ మినిట్స్ అయింది.
అయింది.
టూ మినిట్స్ అయింది.
అయిందంటే నువ్వు టైం చూసుకోలే కరెక్ట్. అటు వెళ్ళి వచ్చినావు కదా గుడ్లు పెట్టడానికి. అదే
ఏం గుడ్లు
అది కాదబ్బా, ఆ బయట ఉండే ఎగ్స్ అవి కిస్తీలు అయితే గుడ్ల కిస్తీలు అయితే బయట ఉండే, ఆ చోటు కూడా పడేస్తాను కానీ లోపల పెట్టచ్చిండు. ఇట్లయితే అయిపోయింది మొత్తానికి.
గుడ్లు పెట్టడానికి అంటున్నాను.
అయిపోయింది పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తినడానికి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయ, మీరు ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది ఇది చల్లారినాక బాక్స్లో పెడితే ఒక నెల పాటు నిల్వ ఉంటుంది. కానీ మా ఇంట్లో ఉండదు, వారంలోనే ఖతం. నేనే చేసేస్తా, మా ఆయన అంత తిన్నాడు పచ్చడి, నాకే ఎక్కువ ఇష్టం ఏ పచ్చడి అయినా నేనే ఎక్కువ తింటా. ఇది డబ్బాలో పెట్టేసి
ఏంటిది
మక్క గట్క మక్క గట్క పిండి
ఎవరు తీసుకొచ్చాను?
నాన్న డాడీ.
సో మావిడైతే చూడండి మిమ్మి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చిక్కుకాయ చిక్కుడుకాయల chikkudu kayala pachadi. సో రేపటి నుంచి దీన్ని చేసి చూద్దాం. ఇప్పుడు బాగా వేడిగా ఉంది. ప్లస్ ఏంటంటే అన్నం తినేసిన, లేకపోతే తిందాం అనుకున్నాను కానీ ఇప్పుడే రేపు పొద్దున్న చేస్తా,
రేపు పొద్దున మా ఆయన టేస్ట్ చేసి మీకు చెప్తాడు.
రేపు టెస్ట్ చేస్తా ఫ్రెండ్స్. మావిడైతే అన్ని సదరెత్తుంది ఇక, బోళ్ళు బోనాలు,
రేపు పొద్దున మంచిగా ఉంటుంది, లేకుంటే మళ్ళీ మొత్తం గలీజ్ గలీజ్ ఉంటుంది.
నిద్ర కూడా వస్తుంది ఇక.
నిద్ర కూడా వస్తుంది. ఇప్పుడు బోల్తోమను, లేకుంటే కొన్ని కొన్నిసార్లు తోమి ఉంచుతాము.
వద్దు ఇప్పుడేం
ఇది చల్లారి చల్లారినాక పెట్టుకోవాలి బాక్స్లో.
మళ్ళీ బాక్స్ పెడుతుంది, మేము అనుకుంటాం, నువ్వే చూసుకో.
మరి ఇట్లా కాదు, మంచి కప్పి ఉంచుతా, పొద్దున పెట్టేస్తా, సరేనా?
సరే ఏదో ఒకటి ఏదో ఒకటి
కుదురుతుందా? లేకుంటే నేను పండుకుంటాను, కొద్దిసేపు ఉండు, నన్ను లేపు.
నేను ఉండే నిద్ర వస్తున్నా, నాకు నిద్ర వస్తుంది.
చూడండి ఎట్లా అంటే, లేదు రేపు పొద్దునే పెట్టేస్తా. ఇక చల్లారాలంటే మంచిగా చల్లారాలంటే టైం పడుతుంది, ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు టైం పడుతుంది.
నాకైతే నిద్ర వస్తుంది. మా ఆవిడైతే మొత్తం పచ్చడి అయితే చేసేసింది. చాలా స్మెల్ అయితే వస్తుంది మంచిగా. మొత్తం అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. రేపు పొద్దునే టెస్ట్ చేస్తాను అది ఎలా వస్తుందో. సో మీరైతే మంచి సపోర్ట్ చేస్తున్నారు మా ఆవిడకైతే, మీ అందరికైతే చాలా చాలా thank you అండి.
టేస్ట్ ఎలా ఉంటుంది
ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మా ఆవిడ తీస్తుంది. మొత్తం మా నేను తీస్తా, మా ఆవిడైతే చేస్తుంది.
మా ఆయన తీస్తాడు
సో దీనికంటే ఇంకా ఇంకా చెప్పేది ఏం లేదు. మీరందరూ మంచి సపోర్ట్ చేస్తుర్రు.
అంతే,
సో కష్టాలు సుఖాలు అనేవి కామను. కొన్ని కొన్నిసార్లు బాధపడతాం, కొన్ని కొన్నిసార్లు సంతోషపడతాము.
సంతోషపడు.
కొన్ని విషయాల్లో అంటే మాకు ఏంటంటారు సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి మీతో చెప్పినా కూడా షేర్ చేసుకుంటాం. కొన్ని రోజుల తర్వాత అవి కూడా మాకు క్లియర్ అవుతూ వస్తాయి. మళ్ళీ ఏంటంటే సంతోషాలు కూడా వస్తూ ఉంటాయి. సో అవన్నీ బాధపడుతుండలేము. సో ప్రతిరోజు మేమైతే ఇట్లా కలిసిమెలిసి సంతోషంగా ఉంటాము. మీరందరూ కూడా ఇట్లా ఉండాలా. సో ఏదో ఇది మోరల్గా స్టోరీ చెప్తున్నాను కూడా మీరు ఏమనుకోండి. సో మేమైతే రోజు ఇలాగే ఉంటాము. సో ఇవాళ అయితే మా పాప వాళ్ళతోటి అన్నం తినలే కలిసి, నాకు బాగా లేట్ అయింది షాపులో. సో కొద్దిగా బాధ ఉంది. రేపు మళ్ళీ పొద్దు మధ్యాహ్నం సాయంత్రం అయితే కలిసి తినాలయ్యా. మా పాప అయితే కృతిక పాప నాతోటే కలిసి నా మీద అంటే పైన కూర్చొని తినేస్తుంది.
కూర్చొని తింటది ఆమె.
ఆమె.
ఈరోజు తినలే కొద్దిగా.
ఈరోజు మంచిగా తినలే అన్నం, ఆమె ఇట్లానే పడుకుంది. ఇక మధ్యలో లేస్తుందో ఏమో, మధ్యలో లేస్తే ఇక అన్నం పెడితే పెడతా, మంచిగా బాక్స్లో పెట్టుకొని దగ్గర పెట్టుకుంటా అన్నమాట. ఫ్యాన్ దగ్గర పెట్టుకుంటే ఆమె తింటే తింటది, లేకుంటే లేదు.
సో ఇంత ఫ్రెండ్స్ ఉంటాము, మరొక వీడియోతో మేము ఉంటాము. సో మీకు అందరికైతే బాయ్ బాయ్ బాయ్. ఆ Video వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.
Good night. షేర్ చేయండి, కామెంట్ చేయండి,
చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, bye.
Bye friends.